అరుణ్ తన ల్యాప్టాప్ వద్ద కూర్చొని ఉన్నాడు. ఆ సమయంలో ఓ మెసేజ్ వస్తుంది. మీ ప్రాజెక్ట్ ఆమోదించబడింది. లేదా మీరు ఈ పెద్ద ప్రాజెక్ట్కు ఎంపికయ్యారు. ఆ మెసేజ్ చూసిన వెంటనే అతని కళ్లలో ఆనందభాష్పాలు. తన కష్టానికి మొదటి నిజమైన ఫలితం. మనసులో వెలుగులు వెల్లివిరుస్తున్నాయి. ఇది మాత్రమే కాదు, ఇది అతని జీవితాన్ని మార్చే ప్రారంభం. ఎప్పటికీ గుర్తుండిపోయే క్షణం. అరుణ్ తన ప్రాజెక్ట్కి గుర్తింపుగా ఒక పెద్ద వ్యక్తి చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకుంటాడు. ఆయన ముఖంలో ఆశ్చర్యం కాదు, గర్వం. వెనుక ఉన్న ఉద్యోగులు తాళీలు కొడుతుంటారు. ఎంతటి కష్టానికైనా ఒకరోజు తప్పకుండా ఫలితం ఉంటుంది అనేది ఈ క్షణం సాక్ష్యం. ఇప్పుడు అరుణ్ చెబుతున్నది ఒక కల కాదు, ఒక ప్రాజెక్ట్ ప్లాన్. వెనుక కూర్చున్నవాళ్లు ఆతురతగా వింటున్నారు. వెన్నెముక నిండి ధైర్యంగా అతను మాట్లాడుతున్న తీరు. ఇది ప్రారంభం మాత్రమే. అరుణ్ జీవితంలో గొప్ప మలుపు మొదలైంది. ఒకవైపు నిస్పృహతో తల వంచిన అరుణ్, ఆశలు లేక ఒక్కచోట కూర్చున్న రోజులు. ఇంకోవైపు ఇప్పుడు విజయాన్ని గుండెల్లో ఉంచుకుని చిరునవ్వుతో ఆఫీస్ గుమ్మం ముందే నిలుచున్నాడు. ఇది కాలం మార్చిన కథ కాదు, కష్టానికి నిచ్చెనగా మారిన పట్టుదల గాథ. సూర్యోదయం మారే దిశను సూచించిందా? ఆఫీస్ ముందు నిలబడి, చేతిలో ఫోల్డర్, ముఖంలో విజయానికి చిరునవ్వు. ఇది కేవలం కొత్త రోజు మొదలు కాదు, అరుణ్ జీవితాన్ని మార్చే మలుపు ప్రారంభమైన క్షణం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.